మేషరాశి వారికి ఈ వారం మొత్తం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ వారం మేషరాశి వారికి ఉత్సాహం, అవకాశాలు రెండూ ఉంటాయి. ప్రారంభంలో కొంత ఒత్తిడి ఉన్న వారం చివరికి అనుకూల ఫలితాలు పొందుతారు. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. పై అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి. వారం మధ్యలో మంచి గుర్తింపు. వ్యాపారంలో కొత్త ఆర్డర్లు వచ్చే అవకాశం. ధన ఫలితం. ఆదాయం నిలకడగా ఉంటుంది. అనవసర ఖర్చులు చేయకండి. వారం చివరలో చిన్న ధనలాభం. పాత బాకీలు కొంత వసూలవుతాయి. కుటుంబం. కుటుంబం మాటల వల్ల చిన్న విభేదాలు. ఓర్పుతో వ్యవహరిస్తే సమస్యలు తొలగిపోతాయి. దాంపత్య జీవితం వారం చివరికి మెరుగుపడుతుంది. ఆరోగ్యం. అలసట, తలనొప్పి ఉండవచ్చు. నిద్ర, ఆహారంపై శ్రద్ధ అవసరం. యోగా, ధ్యానం మేలు. శుభ సూచనలు. శుభ రోజులు మంగళవారం, శుక్రవారం. శుభ రంగు ఎరుపు. శుభ సంఖ్య తొమ్మిది. శుభ దిశ తూర్పు. ఈ వారం ప్రతిరోజు లేదా మంగళవారం హనుమాన్ చాలీసా పఠనం చేయండి. ఎర్ర పువ్వులతో హనుమాన్ దేవునికి ప్రార్థన చేయండి. Thank you.